Welcome to New T V Telugu. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల కురుక్షేత్రాన్ని తలపించాయి. అయితే ఇప్పటికీ ఎన్నికలు జరిగి నెల రోజులు కావస్తున్నా అప్పుడే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అంటూ పలు రకాల వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వైసీపీ పార్టీ మేమే గెలుస్తామంటూ ఓడిన రోజు నుంచే తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైసీపీ పార్టీ పైన, కార్యకర్తలపైన టీడీపీ నేతలు దాడులు చేయిస్తున్నారని, ఎవరికీ అధికారం శాశ్వతం కాదు అని, అలా అనుకుంటే పొరపాటు అంటూ కూడా హెచ్చరించడం జరిగింది.
ఇదంతా వైసీపీ తీరు అనుకుంటే కాంగ్రెస్ కూడా ఈ రేసులో కనిపించేలా ఉన్నది. వైఎస్ షర్మిల ఏపీ సీఎం అని ఆమె వచ్చినప్పుడల్లా రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు తెలియజేయటం జరిగింది. ఎన్నికల ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకు కూడా మద్దతుగా నిలిచారు. అలాగే వైఎస్ఆర్ జయంతి వేడుకలలో కూడా మళ్ళీ అదే మాట అనడం జరిగింది. అయితే ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమిటంటే షర్మిల ఈ రోజున కూడా ఎక్కడ గెలిచినా సత్తా చాటుకోలేదని తెలుస్తోంది. ముఖ్యంగా ఆమె ఎమ్మెల్యేగా కూడా గెలవాల్సి ఉన్నది. కాంగ్రెస్ పార్టీని ఎదిరించి జగన్ తన సత్తా చూపించి మరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా పోటీ చేసి భారీ ఘన విజయాన్ని అందుకున్నారు జగన్. కూటమి ప్రభుత్వం ప్రస్తుతానికైతే బలంగా ఉంది. టీడీపీ వారసుడిగా నారా లోకేష్ సీఎం చేయాలని అందులో చాలామంది నేతలు అనుకుంటున్నారు. దీన్ని బట్టి చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీడీపీ పార్టీ నుంచి నారా లోకేష్ సీఎం పదవిలో నిలబడేలా కనిపిస్తున్నారు. జనసేన పార్టీ నుంచి చూస్తే పవన్ కళ్యాణ్ని సీఎంగా చేయాలని అభిమానులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఉప ముఖ్యమంత్రి పదవిగా బాధ్యతలు చేపట్టారు పవన్ కళ్యాణ్. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆరు నూరైనా సింగిల్గా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నుంచి పోటీ చేయాలని అభిమానులు తెలుపుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో పవన్ కళ్యాణ్, జగన్, షర్మిల, నారా లోకేష్ వంటి వారు సీఎం సీటు రేసులో ఉన్నారు. మరి ఎవరు గెలుస్తారో చూడాలి.